కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేశం అన్నిరంగాలలో అభివృద్ధి పథంలో నడుస్తుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం భూత్పూరు మండలంలోని హుస్నాపూర్ గ్రామంలో గావ్ చలో బస్తీ చలో అభియాన్లో భాగంగా గ్రామంలోని శివాజీ చౌరస్తాలో బూత్ అధ్యక్షుడు నరసింహారెడ్డి జెండా ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో బూత్ సభ్యులతో కలిసి ర్యాలీ తీశారు. ఈ ర్యాలీ ఆంజనేయ స్వామి దేవాలయం వరకు సాగింది. అక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పంచాయతీ కార్యాలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బూత్ అధ్యక్షుడు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బూత్ కమిటీ సమావేశం నిర్వహించారు. అనంతరం గ్రామ రచ్చబండ వద్ద ఉన్న మహిళలు, గ్రామ పెద్దలతో రచ్చబండ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కోశాధికారి బి శాంతికుమార్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ చేపట్టిన గాం చలో బస్తీ చలో కార్యక్రమం గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేషమైన స్పందన లభిస్తుందని శాంతికుమార్ తెలిపారు.
దాంట్లోకి వెళ్ళి పుట్టింది ఇది, ఆ బురదలోంచి పుట్టిందే ఈ కమలం పువ్వు. కాబట్టి మీరు కమలం పువ్వును గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే, అది ఎంపీటీసీకి రాని, జడ్పీటీసీకి రాని, ఎంపీపీకి రాని, ఎమ్మెల్యేకి రాని, ఎంపీకి రాని, మీరు కమలం పువ్వుకు గుర్తు ఓటేయాలి. వాళ్ళు వచ్చి ఎప్పుడన్నా ఇంకా మొహమాట పెట్టి అక్క నువ్వేయవా, చిన్న నువ్వేయవా అంటే ఓకే రానాలి అంతే. కాంగ్రెస్ వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకు కొట్టాడకూడదు. వేసే గుర్తు మాత్రం కమలం పువ్వుకి వేసారు. భారత్ మాతాకి, ఈ మాతాలకందరికీ అవకాశం ఎప్పుడు వస్తుందంటే ప్రతిసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ టైం వస్తుంది సార్, అప్పుడే మనకు ఇది ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇది మర్చిపోయినాం అనుకో, మళ్ళీ వాడు ఇచ్చిన డబ్బులు చూసి ఓటేస్తే మళ్ళీ వాడు అదే పని చేస్తాడు. ఈ రోడ్లు రావు, బల్బులు రావు, సిలిండర్ రాదు, లైట్లు ఏం వచ్చేవి కాదు. నరేంద్ర మోడీ వచ్చింది కాబట్టి ఇవన్నీ వచ్చాయి
ఊరికి మంచిగా కావాలి సార్, ఎవరన్నా రండి కానీ ఊరికైతే మంచిగా కావాలి.
అంతే. అది ఇదే భావన రావాలి అందరికీ. ఊరు మంచిగా అయితే మనం కూడా మంచిగా అవుతాం అంతే.
ఊరికైతే మంచిగా కావాలి. ఊరు కావాలి ఇప్పుడు మాకు ఏం చేసేది ఏం లేదు.
ఎందుకంటే మన ఊర్లోనే కదా మనం ఉండేది. మొత్తం ఊరంతా పాడైపోయి మనం ఒక్కరే బాగున్నాం అనుకో, మనం బతుకుతామా?
అది ఊరే మంచిగా కావాలి.
బతకలేము. అందరు బాగుంటేనే కదా మనం ఇట్లా కూర్చునేది. నలుగురు మీరు నలుగురు కూర్చున్నారంటే నలుగురు బాగుంటేనే కూర్చుంటారు, లేదా ఇట్లా కూర్చుంటారు. కాబట్టి ఆ ఆలోచన ఉన్నవాడు నరేంద్ర మోదీ. పెద్ద కుటుంబం ఆయన, చాలా బీదవాడు. గాంగోళ్ళు వాళ్ళు, గాంగోళ్ళు అయితే ఇంకా గాంగలు పోయినాయి కదా, మీ ఆయిల్ మిల్లులు వచ్చినాయి, ఆయిల్ చేస్తున్నారు, గానగలు పోయినాయి. వాళ్ళకేం జీవనోపాధి లేకపోతే చాయ్ ఛాయ్ దుకాణం పెట్టుకున్నారు వాళ్ళ ఆయన. ఈయన ఛాయ్ దుకాణంలో పనిచేసి పనిచేసి స్కూల్కి పోయి కొంచెం చదువుకొని చదువుకొని ఆయనకు సినిమా చూసే అవసరం లేదు, పుస్తకం చదివే అవసరం లేదు, బీద వాళ్ళ కష్టాల గురించి ఆయనకే తెలుసు.
మీరు ఎవరు వేసినా వేస్తాం ఓట్లు, కానీ మాకైతే ఊరికి మంచిగా కావాలి, హనుమాన్ గుడి కట్టిండు సార్. మరి అంతే కదా.
కానీ మీరు ఒక విషయం తెలుసుకోవాలి, ఎవరు వస్తే మంచిది అనేది దేశం తెలుసుకోవాలి.
ఇంక అందరూ
బీదవాడు వస్తేనే, నరేంద్ర మోదీ లాంటి బీదవాడు వస్తేనే బీదవాళ్ళ కష్టాలు తీర్చేవాడు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఇందులో ఏం గుర్తులున్నాయి?
కలపవు.
కమలపు బస్, ఈ గుర్తుని గుర్తుపెట్టుకోండి. మీకు రాష్ట్రీయ స్వయం సేవక ఆర్ఎస్ఎస్ అని ఒకటి ఉంది, తెలుసా మీకు?
Audio Jungle.